మీరు కొత్తగా కార్ కానీ బైక్ కానీ కొనాలి అనుకుంటున్నారా? అయితే దీపావళి వరకు ఆగి కొనుక్కోండి. ఎందుకంటే వాటి రేట్స్ దీపావళి తర్వాత తగ్గబోతున్నాయి. ఆగస్టు 15న మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ దీపావళికి కొత్త GST Tax స్లాబ్స్ని తీసుకురాబోతున్నట్లు ప్రకటించారు. దీనికి సంబంధించి గవర్నమెంట్ సోర్సెస్ నుండి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రస్తుతం ఉన్న మల్టిపుల్ GST Tax స్లాబ్స్ని తీసివేసి 2 టైర్స్ ట్యాక్స్ స్లాబ్స్ 5% మరియు 18% GST Tax స్లాబ్స్ని ప్రవేశపెట్టబోతున్నారు. దీనివల్ల ఇప్పటి వరకు 12% GST కింద ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ 5% GST కిందకి వస్తాయి. అలానే 28% GST కింద ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ 18% GST కిందకి వస్తాయి. ఇవి రెండు కాకుండా ఏదైనా లగ్జరీ మరియు సిన్ గూడ్స్ మాత్రం కొత్తగా ప్రవేశపెట్టబోతున్న 40% GST rates కిందకి వస్తాయి. దీనివల్ల ఇప్పటి వరకు 28% GST కింద ఉన్న కార్స్ మరియు బైక్స్ 18% GST కిందకి వస్తాయి కాబట్టి దీపావళి తర్వాత వాటి రేట్స్ తగ్గబోతున్నాయి. అలానే హై ఎండ్ కార్స్ మరియు సిన్ గూడ్స్ అంటే సిగరెట్స్, ఆల్కహాల్ ఇలాంటి ప్రోడక్ట్ రేట్స్ 28% నుండి 40% GST కిందకి వస్తాయి కాబట్టి వాటి రేట్స్ పెరగబోతున్నాయి.
इस दिवाली में आपको एक बहुत बड़ा तोहफा देशवासियों को मिलने वाला है। पिछले 8 साल से हमने GST का बहुत बड़ा रिफॉर्म किया, पूरे देश में टैक्स के बर्डन को कम किया, टैक्स की व्यवस्थाओं को सरल किया और 8 साल के बाद समय की मांग है कि हम एक बार उसको रिव्यू करें। हमने एक हाई पावर कमेटी को बिठा करके रिव्यू शुरू किया, राज्यों से भी विचार विमर्श किया और मेरे प्यारे देशवासियों, हम नेक्स्ट जनरेशन GST reforms लेकर के आ रहे हैं। ये दिवाली के अंदर आपके लिए तोहफा बन जाएंगे। सामान्य मानवी की जरूरतों के टैक्स भारी मात्रा में कम कर दिए जाएंगे, बहुत बड़ी सुविधा बढ़ेगी।
ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు వర్తి అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి ఇన్ఫర్మేటివ్ మరియు ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన Vin Talks YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.